Hello అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank you.
చూడు తల్లి, ఇక్కడ చూడు. వావ్, బ్యూటిఫుల్ ఉన్నావు. నమస్కారం పెట్టు.
నమస్తే.
జేజకు మొక్కు తల్లి, అంజన్నకు మొక్కు. మమ్మీ అంజన్నకు నమస్కారం పెట్టు తల్లి. జై శ్రీరామ్. అన్నం తింటే నీకు గాజు. సో మచ్ తల్లి, బాగున్నాయి నీ ఫ్లవర్స్, పట్టుమాను. నీ డ్రెస్ చాలా బాగుంది. డ్రెస్ ఇట్లా తిరుగు, ఇట్లా రౌండ్ రౌండ్ తిరుగు తల్లి. వావ్, రౌండ్ రౌండ్ తిరుగు. చూడు, రౌండ్ రౌండ్ తిరగాలి. ఏం కళ్ళ ఫ్లవర్స్ కళ్ళల్లో పడుతున్నాయి, అంతే తేడా.
సో గాయ్స్, ఇదైతే కొంతవరకే వాయిస్ యాజ్ it is పెట్టాను. బట్ ఇక్కడ తను డాన్స్ చేస్తుంది అనమాట. సో సాంగ్స్ ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు. She like dancing always. And ఇక్కడ బతుకమ్మ వేస్తుంది అనమాట. రీసెంట్గా ఏదో మూవీ రిలీజ్ అయినట్టుంది కదా, ఆ మూవీలో ఇట్లా బతుకమ్మ సాంగ్ ఒకటి ఉంటే ఆ బతుకమ్మ సాంగ్ అయితే చేస్తుంది తను. ఇంకా అట్లా వాళ్ళు ఎట్లా వేస్తే అట్లా చూసి అట్లా వేస్తుంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అవుతుందా, లైక్ అక్షయ తృతీయ రోజు మేము అక్కడికి వెళ్ళి ఉండే, లైక్ స్పెసిఫిక్ తెలుగు వాళ్ళు ఉండే ఏరియాకి వెళ్ళినప్పుడు మేము ఫ్లవర్స్ తీసుకొచ్చాము. అప్పటి నుంచి ఇంకా ఈమెకి బన్ ఫ్లవర్స్ పిచ్చి పట్టుకుందని చెప్పొచ్చు. డైలీ డే నైట్ ఎప్పుడు కుదిరితే అప్పుడు అమ్మ నాకు పట్టుమానే, అట్టుపానే, పట్టుమానే. చూడమా, నువ్వు ఫ్లవర్స్ పెట్టుకున్నావు కదా, నీకు నచ్చిందా డ్రెస్? చాలా బాగుంది కదా నీ డ్రెస్.
పట్టుమ చాలా బాగుంది.
పట్టుమని చాలా బాగుందా? చూడు, నీ నీ పట్టుమని చాలా బాగుంది తల్లి నిజంగానే. సో ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ నేను తనకి ఇట్లా వీడియో షూట్ చేయాలి అని చెప్పి జస్ట్ చూపిస్తున్నాను. బట్ ఈ బ్యాక్ సైడ్ ఏమైందంటే కొంచెం ఈ బుక్స్ ప్రాపర్గా లేవు. ఇంకా యా మనము లైక్ స్టిచ్చింగ్ చేపిస్తే అది వేరేలాగా ఉంటుంది. ఇంకా రెడీమేడ్లో అంటే అంత మనం quality quality is okay, but yeah stitching కొంచెం అంటే ఫిట్టింగ్ అనేది ఇంకా డిఫరెంట్, వాళ్ళ మామూలుగా వాళ్ళ సైజెస్ని బట్టి కుట్టేస్తుంటారు. ఇంకా మనకి కొంచెం అటు ఇటు అవుతూనే ఉంటుంది అది ఆబ్వియస్గా ఎట్లా అయినా అదే అనమాట. డిజైన్ చాలా బాగుంది. లైక్ ఇది మాత్రం కాస్ట్ వచ్చేసి నాకు తెలిసి నేను ఇక్కడే తీసుకున్నాను అమెజాన్లో, I think fifty dollars అనుకుంటా, అంటే ఫోర్ థౌజండ్ చేంజ్ పడినట్టుంది. బట్ తప్పక తీసుకోవాల్సి వస్తుంది. సమ్ ఈవెంట్కి తీసుకున్నాం అనమాట, దసరాకు అనుకుంటా ఇది తీసుకున్నది. ఇంకా తనకు చాలా ఇష్టం పట్టుమాన్ పట్టుమాన్ అని ఎప్పుడు అడుగుతుంటుంది. ఫ్లవర్స్ ఫ్లవర్స్ అంటే ఈ మధ్య జనరల్గా మల్లెపూలు పెట్టినప్పటి నుంచి డే నైట్ నేనైతే ఆల్మోస్ట్ అవే ఫ్రిడ్జ్లో చాలా రోజుల నుంచి పెట్టి యూస్ చేస్తూనే ఉన్నాను. కొన్ని కొన్నిగా పూజ చేసుకున్నాను, కొన్ని మాత్రం అట్లానే చేసుకున్నాం అనమాట. ఇంకో ఇక్కడ కార్తో ఆడుకుంటుంది బయట. చా చూ డిఫరెంట్ డిఫరెంట్గా షూట్ చేసామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా కార్తో, ఇంకా పట్టుమానేసుకొని సైకిల్ కూడా దొక్కింది శాన్వి కదా నాన్న. కార్తో ఆడుకుంది బయట గ్రౌండ్లో, బ్యాక్ యార్డ్లో అనమాట. మా బ్యాక్ యార్డ్లో కొంచెం మంచిగా స్పేషియస్గా ఉంటుంది ప్లేస్. కొంచెం ఇట్లా సో స్లో మోషన్ వీడియోస్ అట్లా చేశాను అనమాట ఇక్కడ. ఆల్రెడీ నేను ప్రీవియస్గా మీకు జనరల్గా లైక్ మేము మల్లెపూలు JASMINE FLOWERS తీసుకున్న వీడియో పోస్ట్ చేశాను. బట్ అది ఇది ఒకే రోజు చేసాము. బట్ ఓన్లీ అది ఫ్లవర్స్ వరకు పూజ వరకు చేసాము. అండ్ ఈ వీడియో కొంచెం లైక్ సపరేట్గా పోస్ట్ చేద్దామని చెప్పేసి జస్ట్ షూట్స్ తీసుకుంటుండే అనమాట. మంచి photos like slow motion videos అలా తీసుకుంటుండే. సో ట్రెడిషనల్ వే తను లైక్ తనకి చాలా ఇష్టం అనమాట ట్రెడిషనల్ వేర్. ఇంకా ఆల్మోస్ట్ ఆ రోజు అక్షయ తృతీయ ఆ రోజు మేము మల్లెపూలు తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నంత వరకు డైలీ ఇంట్లో ఉంటే చాలు పట్టు లంగా పట్టుమాన్ పట్టుమాన్, తన భాషలో తను పట్టుమాన్ పట్టుమాన్ అంటదనమాట. అమ్మ ఆ పట్టుమాన్ వేసుకొని మల్లెపూలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తా, పట్టుమాన్ వేసుకొని మల్లెపూలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తా, ఇదే అనమాట. ఇంకా అట్లా కొంచెం స్లో మోషన్ వీడియో అక్కడ ఇక్కడ ఇంకా రన్ రన్ చేయమంటే చాలు ఎంత ఇష్టమో అక్కడ ఇక్కడ ఉరుకుతూనే ఉంటుంది అనమాట. మీ కిడ్స్ కూడా ఇంతేనా? సో లైక్ ఒక్కొక్క మంత్లో వాళ్ళకి ఒకటి నచ్చింది అంటే అదే కంటిన్యూ చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి అయినా అంతే. లైక్ వాళ్ళు వన్ ఒక వన్ మంత్ మొత్తం హ్యా లైక్ హ్యాండ్ని ఇట్లా ఫింగర్స్ని లైక్ నోట్లో పెట్టుకుంటారు. లైక్ వన్ మంత్ కొంచెం ఫుడ్ మంచిగా తింటారు, ఒక వన్ మంత్ మంచిగా తినరు. అండ్ హెయిర్ ఒక వన్ మంత్లో హెయిర్ గ్రోత్ అవుతుంది ఒకసారి మా లైక్ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ లైక్ బోర్లా పడడం నుంచి స్టార్ట్ అయ్యి అట్లా స్టెప్ బై స్టెప్ అయితే ఉంటారు కదా. సో యా ఇది అనమాట ఇవాళ వీడియో. అది కొంచెం లైటింగ్ అది ప్రాపర్గా లేకుండే చీకటి అయిపోయింది ఆల్మోస్ట్, అందుకని చెప్పి కొంచెం డల్గా వచ్చింది వీడియో. స్టార్టింగ్లో కూడా మంచిగా తీసి కొన్ని వీడియోలు తీసిర్రు, నేను కొంచెం ఇంకా తీద్దామని చెప్పేసి ఇట్లా బయటికి తీసుకెళ్ళుండే తనని. తనకి చాలా ఇష్టం అనమాట ఇట్లా తిరగడము, చెప్తే చేస్తుంది అనమాట. రొటీన్గా డాన్స్ చేయమన్నా చేస్తుంది, లైక్ పట్టు లంగా వేసుకొని కూడా ఇంకా పరిగెత్తుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క చిలిపి చేష్టలు చాలా ఎక్కువ చేస్తుంది. సో ఈ పట్టు లంగా మీకు ఎలా అనిపించింది? లైక్ ఇది బ్లూ పింక్ కాంబినేషన్. నాకు ఫోటోలో చూసినప్పుడు అంత మంచిగా ఏం అనిపించకపోయే, బట్ స్టిల్ నాకు కొంచెం సరే ఈ నెక్ డిజైన్ ఇవన్నీ లైక్ మెడలో ఏం చైన్ వేయకపోయినా అది కవర్ అవుతుంది కదా అని తీసుకున్నాను. Yeah, it's okay. ఇది మాత్రం ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ నాకు నచ్చి తీసుకున్నాను. బట్ బ్లౌజ్ ఒక్కటి కొంచెం అన్కంఫర్టబుల్ అనిపించింది. నేను మ్యాక్సిమం ఇక్కడ లైక్ ఇండియా నుంచి కొన్ని తెప్పించుకున్నాను. But most of the if in case ఏదైనా సడన్గా ఈవెంట్ ఉంటే ఇంకా ప్లాన్ చేయాలంటే కొంచెం ఇండియాలో నుంచి అయితే ముందే ప్లాన్ చేయాలి. అట్లా కాకుండా అన్ ఆఫ్ సడన్ అయితే మోస్ట్లీ ప్రిఫర్ చేస్తాను అమెజాన్లో, అమెజాన్లోనే తీసుకుంటాను. ఇంకా మీకు మీకేమన్నా వెబ్సైట్స్ తెలుసా? మరి మీరు ఎందులో కొనుక్కుంటారు జనరల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ట్రెడిషనల్ వేర్? నేనైతే మోస్ట్లీ హమ్ అమెజాన్లోనే ప్రిఫర్ చేస్తున్నాను. నాకైతే అక్కడే అవైలబుల్గా ఉన్నాయి అనిపించింది. ఇంకేమన్నా మీకు తెలిసిన సైట్స్ ఉంటే కూడా చెప్పండి. అండ్ ఇది ఇవాళ ఈ వీడియో. అయ్యో పడిపోయిందనమాట. ఇంక ఇట్లా వద్దంటే ఉరుకుతుంటుంది, పడిపోతుంటుంది. మోకాలకైతే చాలా దెబ్బ తాకింది. ఆల్రెడీ మీరు నేను ఆ షార్ట్ కూడా పోస్ట్ చేశాను. వినరు పిల్లలు అస్సలు, మనం చెప్పింది వినరు. ఇంకా ఒక్కసారి ఏదైనా చెప్పి నేర్పిస్తే అదే చేస్తూ ఉంటారు అనమాట, కమ్ లైక్ కంటిన్యూస్గా. సో ఇది ఫ్రెండ్స్ తన CUTE మూమెంట్స్, CUTE మెమొరీస్. యాక్చువల్గా నేను తను పుట్టినప్పటి నుంచి వీడియోస్ పెట్టాలి పెట్టాలి అనుకున్నాను, బట్ టైం లేక యా నేను ఆ స్టోరీస్ కూడా మీకు మొత్తం పెడతాను. ఏంటి అసలు తను ఎక్కడ పుట్టింది, తను ఏంటి, తన లైక్ అవన్నీ స్టోరీ కూడా మెల్లమెల్లగా పోస్ట్ చేస్తాను. యాక్చువల్గా వీడియోస్ పెట్టడం ఇది తీసి వన్ మంత్ అవుతుందేమో లిటరల్గా, ఇంకా పెట్టే అసలు ఛాన్సే రాలేదు. ఏమో ఒక్కొక్కసారి మూడ్ బాగుండక, ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ బాగుండకపోయినా మనకు పెద్ద వీడియోస్ పెట్టాలనిపించదు. సో అందుకే గ్యాప్ వచ్చింది వీడియోస్కి. ఎప్పుడు ఏదో ఒకటి పోస్ట్ చేద్దామని అనుకుంటాను, but if possible I'm like daily చేస్తూనే ఉంటాను, most at least one short అన్నా. యా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much. ఇప్పటివరకు మంచి ఆదరణ అయితే నాకు లభించిందనే చెప్పొచ్చు. యా బట్ I నాకు అసలు నేను టూ థౌజండ్ థర్టీన్లో నాకు ప్యాషన్ అనమాట యాక్చువల్గా ఇది. ఇట్స్ YouTube, but still ఇంకా అది ప్రాపర్గా నేను చేయలేకపోతున్నాను. <laughs> ఫోర్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. సో ఫైనల్గా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. జనరల్గా ఇంకా పిక్స్ సెక్షన్ అంటే పిక్స్ ఉంటాయి కదా మధ్యలో మధ్యలో. అండ్ వద్దు అంటే సైకిల్ తొక్కుతుందంట. నేను వద్దని చెప్తున్నాను. అక్కడ డిస్కషన్, వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఏం కాదు వెరైటీగా ఉంటుంది, పట్టులంగా వేసుకొని సైకిల్ తొక్కడం కూడా వెరైటీ, లైక్ TRADITIONALWEAR ఎవరు చేయరు కదా అని అట్లా ఎంకరేజ్ చేస్తుండే అనమాట. నాకేమో ఆ పట్టులంగతో ఎక్కడ కింద పడిపోతుందో, మళ్ళీ మోకాలకి ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని భయం వేస్తుండే. యాక్చువల్గా అక్కడ చెత్త అదంతా ఉంది, మీరు కన్సిడర్ చేయకండి. జనరల్గా ఇక్కడ మనం కాటన్ అవన్నీ లైక్ అక్కడ వేసేసుకుంటాం కదా, వాళ్ళు లైక్ వీక్లీ మంత్లీ వన్సే వస్తారనమాట. ఒకసారి ప్లాస్టిక్ తీసుకుంటారు, లైక్ ఒకసారి అట్లా అట్లా కొంచెం అక్కడ ఎక్కువ అయిపోయినాయి, మొత్తం ఇంట్లో ఉన్న పిచ్చి పిచ్చి సామాన్ అంతా తీసేసామన్నమాట. సో ఈ షూట్ అయితే వాళ్ళ ఫాదర్ తీస్తారు కొంచెం ఎర్లీగా. ఫస్ట్ ఇదే తీసిన తర్వాత నేను ఇందాక తీసినాను, బట్ నేను యాడ్ చేయడం మాత్రం ఇది ఇటు యాడ్ చేశాను, అది అటు యాడ్ చేశాను. దిక్కులు చూస్తుంది అనమాట తను ఫోటో షూట్ చేస్తుంటే, అందుకే కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటాయి ఫ్లవర్స్ తను కూడా. బట్ ఫుడ్ అయితే ప్రాపర్గా తినదండి బేబీ అస్సలు. ఇంకా ఎక్కడి నుంచి వస్తుందో ఎనర్జీ అయితే, యా ఎనర్జీ పరంగా ఓకే, బట్ సమ్టైమ్స్ ఫుడ్కి అయితే సతాయిస్తుంటుంది. ఇక్కడ ఇంకా షూట్ చేస్తుంటే ఇట్లా పోజు పెట్టు అట్లా పోజు పెట్టు అంటే పోజు పెడుతుంది అనమాట తను. ఇక్కడ CUTE గా అట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. ఈ వీడియో ఇది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? మరి మీ బేబీస్ కూడా ఇలా ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి ఇష్టపడతారా? మా బేబీ అయితే చాలా ఇష్టపడుతుంది. మరి ఏమో ఫ్యూచర్లో తెలీదు, but now she's like very very comfortable with traditional wear and everything. మన కట్టు బొట్టు బొట్లు ఎవ్రీడే బొట్లు పెట్టమని సతాయిస్తుంది. ఫ్లవర్స్ ఫస్ట్లో స్టార్టింగ్లో ఫ్లవర్స్ అస్సలు పెట్టుకునేది కాదు, నేను భయపడేదాన్ని ఇది పూలు పెట్టుకోదేంటి అని. బట్ now she's అంటే మనం తొందర భయపడిపోయి టెన్షన్ అవ్వద్దు. పిల్లలు కొంచెం కొంచెం లేట్ అవుతుంటే కూడా వాళ్ళు మెచ్యూర్ అవుతుంటా ఉంటే వాళ్ళకి కొన్ని తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఇవాల్టి వీడియో, చూసేయండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel americalochittithalliofficial. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.